Bhaskar's area YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, నెల రోజుల్లో నైపుణ్య గణన ముసాయిదా సిద్ధం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నైపుణ్య గణనకు సంబంధించిన ప్రాథమిక ముసాయిదా నెల రోజుల్లో సిద్ధమవుతుందని రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి సౌరభ్ గౌర్ పేర్కొన్నారు. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా భారత పరిశ్రమల సమైక్య సిఐఐ ఆధ్వర్యంలో శుక్రవారం విశాఖలో మానవ వనరుల సదస్సు రెండో ఎడిషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వర్చువల్ గా పాల్గొన్న సౌరభ్ గౌర్ మాట్లాడుతూ, నైపుణ్యాభివృద్ధికి సానుకూల వాతావరణం పెంపొందించడానికి ప్రభుత్వం, పరిశ్రమలు, విద్యా సంస్థల మధ్య భాగస్వామ్యం అవసరమని అన్నారు. పరిశ్రమలో పనిచేసేందుకు అనుభవం మెరుగుపరచడానికి ఉన్నత విద్యా సంస్థల్లో ఇంటర్న్షిప్, అప్రెంటిస్షిప్లు చేసే అవకాశం కల్పించాలని అన్నారు. సిఐఐ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ వి మురళీకృష్ణ మాట్లాడుతూ, కార్పొరేట్ సంస్థల్లో నాయకత్వ లక్షణాల అభివృద్ధికి అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నప్పటికీ భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా నైతిక ప్రామాణిక నాయకత్వాన్ని పెంపొందించడం అత్యవసరమని అభిప్రాయపడ్డారు. సిఐఐ దక్షిణ ప్రాంత People Skill Task Force chairman P Padmakumar మాట్లాడుతూ, విద్యార్థులు, అధ్యాపకుల్లో నైపుణ్యాలు, విజ్ఞానం పెంపొందించడంలో విద్యా సంస్థలతో పాటు పరిశ్రమలు భాగస్వామ్యం కావాలని సూచించారు. నైపుణ్య శిక్షణకు ప్రభుత్వ కార్యక్రమాలను సద్వినియోగం చేసుకునేలా భారీ పరిశ్రమల్లో నోడల్ అధికారిని ఏర్పాటు చేయాలని అన్నారు. కార్యక్రమంలో the strategist సంస్థ వ్యవస్థాపకులు కె శ్రీనివాసరావు, చాణక్య సంస్థ డైరెక్టర్ డాక్టర్ రాధాకృష్ణ పిల్లాయ్ తదితరులు పాల్గొన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం మరి హామీ ఇచ్చినటువంటి తల్లికి వందనం అనే దానికి సంబంధించిన మార్గదర్శకాలు మరి సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయం మనందరికి కూడా తెలిసిందే. దీనికి వివరణగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంకా మేము మార్గదర్శకాలు ఇవ్వలేదు అంటూ వివరణ అనేది ఇవ్వడాన్ని చూస్తూ ఉన్నాం. తల్లికి వందనం మార్గదర్శకాలు ఇంకా ఇవ్వలేదు, పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి వెల్లడి. తల్లికి వందనం పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి మార్గదర్శకాలు ఇవ్వలేదని పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ తెలిపారు. ఈ పథకంలో భాగంగా విద్యార్థుల తల్లులకు 15,000 ఆర్థిక సాయం అందిస్తారని తప్పుడు ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయన స్పష్టత ఇచ్చారు. పత్రికలు, సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న ప్రచారం అవాస్తవమని, వాటిని నమ్మొద్దని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధార్ నిబంధనలకు సంబంధించిన ఉత్తర్వులు మాత్రమే ఇచ్చిందని, ప్రభుత్వ శాఖలు ఏ పథకాలకైనా లబ్ధిదారులను గుర్తించేందుకు ఆధార్ ఉపయోగించుకోవాల్సి వస్తే గెజిట్ పబ్లికేషన్ చేసి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోని UIDAI అనుమతులు పొందాల్సి ఉంటుందని పేర్కొన్నారు. ఆధార్ సేవలు వినియోగించుకునేందుకు ఉత్తర్వులు 29 విడుదల చేశామని వెల్లడించారు. కాబట్టి మరి విద్యార్థుల తల్లులు 15,000 ఆర్థిక సాయం పొందడానికి మరి ప్రస్తుతం జరుగుతున్నటువంటి ప్రచారం తప్పుడు ప్రచారం అని, మరి ఇంకా పాఠశాల విద్యాశాఖ మార్గదర్శకాలు ఇవ్వలేదని పేర్కొనడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
ఇక ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ లో 1.23 లక్షల మంది వెబ్ ఆప్షన్స్ నమోదు. ఇంజనీరింగ్ ప్రవేశాల కౌన్సిలింగ్ లో కోర్సులు, కళాశాలల ఎంపికకు శుక్రవారం రాత్రి వరకు 1.23 లక్షల మంది వెబ్ ఆప్షన్స్ నమోదు చేసుకున్నారు. వెబ్ ఆప్షన్స్ నమోదుకు ఈ నెల 8 నుంచి 12 వరకు అవకాశం కల్పించారు. 13న ఆప్షన్స్ మార్పు చేసుకోవచ్చు, కొత్తగాను పెట్టుకోవచ్చు. కళాశాలల ఫీజుల అనుమతుల జారీలో ఆలస్యం కావడంతో వెబ్ ఆప్షన్స్ నమోదు ఒకరోజు ఆలస్యంగా ప్రారంభమయ్యాయి. ప్రైవేట్ విశ్వవిద్యాలయాలను సైతం వెబ్సైట్లో ఆలస్యంగా పెట్టడంతో 9 సాయంత్రం వరకు విద్యార్థులు ఆందోళనకు గురయ్యారు. కౌన్సిలింగ్ లో కొన్ని ఇబ్బందులు ఏర్పడినందున షెడ్యూల్ ను పొడిగిస్తారేమోనని అభ్యర్థులు ఎదురుచూశారు. కానీ ప్రభుత్వం మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారమే కౌన్సిలింగ్ నిర్వహిస్తోంది. ఇక 10వ తరగతికి సంబంధించిన రీవెరిఫికేషన్ ఫలితాలు విడుదలయ్యాయి. 10వ తరగతి రీవెరిఫికేషన్ రీకౌంటింగ్ ఫలితాలను శుక్రవారం విడుదల చేశారు. సప్లిమెంటరీ పరీక్ష మే ఫలితాల అనంతరం గత నెల 27 నుంచి జూలై 1 వరకు రీవెరిఫికేషన్ రీకౌంటింగ్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా 3,873 మంది దరఖాస్తు చేసుకున్నట్టు 10వ తరగతి పరీక్షల విభాగం డైరెక్టర్ డి దేవానంద్ రెడ్డి తెలిపారు. వీరి జవాబు పత్రాలను వెబ్సైట్లో ఉంచామని, పాఠశాల లాగిన్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10వ తరగతి తెలుగు పాఠ్య పుస్తకాలకి సంబంధించి కొన్ని జిల్లాలకు ఒక రకంగాను మరికొన్ని జిల్లాలకు మరో రకంగాను పాఠ్యాంశాలు ఉండడంతో దీన్ని సవరించడానికి మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ఏ జిల్లాల్లో అయితే మరి మార్పు ఉన్నటువంటి పాఠ్యపుస్తకాలు ఉన్నాయో ఆ జిల్లాలకు సపరేట్ గా అనుబంధ బుక్లెట్లు ఇస్తాం అంటూ ఇక్కడ చెప్పడాన్ని చూస్తూ ఉన్నాం. ఆ జిల్లాలకు అనుబంధ బుక్లెట్లు ఇస్తాం. 10వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో పాఠాలు మార్పు జరిగిన 3 జిల్లాలకు అనుబంధ బుక్లెట్లు అందిస్తామని ప్రభుత్వ పాఠ్య పుస్తకాల ముద్రణ విభాగం డైరెక్టర్ రవీంద్రనాథ్ రెడ్డి తెలిపారు. తెలుగు పాఠ్యాంశానికి సంబంధించిన సీడీల్లో మార్పు వల్ల ఉమ్మడి కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలకు సరఫరా చేసిన పుస్తకాల్లో కొన్ని తప్పులు దొర్లాయని వెల్లడించారు. అక్షర దోషాలు గల పేజీలకు సంబంధించి విద్యార్థులకు అనుబంధ బుక్లెట్లు అందిస్తామని తెలిపారు. కాబట్టి ఈ ఉమ్మడి కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు జిల్లాలకు సంబంధించినటువంటి వారికి అనుబంధ బుక్లెట్లు అనేవి అందించబోతున్నారు. ఇక గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి GPS అంటే గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కు సంబంధించిన గెజిట్ అనేది నిన్న విడుదలవడంతో మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ మరియు ఇతర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగుల్లో ఆందోళన నెలకొంది. దీనికి సంబంధించి పోతూ పోతూ GPS notification పై సంతకం అంటూ సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. గత వైకాపా ప్రభుత్వం కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం CPS స్థానంలో తీసుకొచ్చిన గ్యారంటీడ్ పెన్షన్ పథకం GPS కు సంబంధించిన దస్త్రంపై గత నెల 12న అప్పటి ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ సంతకం చేశారు. ఆయన సెలవుపై వెళ్తూ పెండింగ్ దస్త్రాలన్నింటిపైన సంతకాలు పెట్టారు. వీటిలో GPS దస్త్రం కూడా ఉంది. జూన్ 12న జీవో 54ను విడుదల చేయగా పాత ప్రభుత్వంలోనే రూపొందించిన నోటిఫికేషన్ ను తాజాగా శుక్రవారం గెజిట్ లో అప్లోడ్ చేశారు. GPS గతేడాది అక్టోబర్ 20 నుంచి అమల్లోకి వస్తుందని దానిలో పేర్కొన్నారు. ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి గతేడాది అక్టోబర్ నుంచి అమల్లోకి వస్తుందనడంపై ఉద్యోగులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. GPS అమలుకు నాడు విధి విధానాలు రూపొందించకుండా కొత్త ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా నోటిఫికేషన్ ఇవ్వడమేమిటని వారు ప్రశ్నిస్తున్నారు. GPS ను వ్యతిరేకించిన ఉద్యోగులు అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే CPS ను రద్దు చేసి పాత పెన్షన్ పథకం OPS ను తీసుకొస్తామని 2019 ఎన్నికలకు ముందు జగన్ పదే పదే వాగ్దానం చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థిక భారం పేరుతో CPS స్థానంలో GPS తెచ్చారు. దీన్ని ఉద్యోగులు తీవ్రంగా వ్యతిరేకించారు. ఉద్యోగుల అభిప్రాయాన్ని పంచుకోకుండా వైకాపా ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పెట్టి ఏకంగా చట్టం చేసేసింది. ఎన్నికలకు ముందు దీనిపై ఉద్యోగుల్లో వ్యతిరేకత వస్తుందని అప్పట్లో ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఎన్నికల తర్వాత ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రావత్ రహస్యంగా GPS అమలుకు ఉత్తర్వులు జారీ చేశారు. దీన్ని బయటకు రాకుండా చేశారు. కొత్త ప్రభుత్వంలో పాత జీవోకు అనుగుణంగా నోటిఫికేషన్ ఇవ్వడం, GPS అమలుకు ఇంతవరకు మార్గదర్శకాలే రూపొందించకపోవడం గమనార్హం. నోటిఫికేషన్ రద్దు చేయాలి. యూటీఎస్, యూటీఎఫ్ GPS అమలుకు విడుదల చేసిన నోటిఫికేషన్ ను కొత్త ప్రభుత్వం రద్దు చేయాలని ఏపీ ఉపాధ్యాయ సమైక్య అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వెంకటేశ్వర్లు ప్రసాద్ డిమాండ్ చేశారు. ఇక ఈ నెల 19 నుంచి జన్యా ల్యాబ్లపై కేజీబీవీ టీచర్లకు శిక్షణ. రాష్ట్రంలోని 22 కేజీబీవీ పాఠశాలల్లోని ఉపాధ్యాయులకు జన్యా ల్యాబ్ ఇన్ బాక్స్ శిక్షణ ఇవ్వనున్నట్లు JLIB Samagra Shiksha state project officer B Srinivasarao తెలిపారు. ఈ మేరకు శుక్రవారం శిక్షణకు సంబంధించిన షెడ్యూల్ ను విడుదల చేశారు. ఈ నెల 19 నుంచి 23 వరకు శిక్షణ జరగనున్నట్లు తెలిపారు. 22 పాఠశాలల్లోని physical science, biological science, maths ఉపాధ్యాయులు పాల్గొనాలని సూచించారు. 19న నెల్లూరులోని జిల్లా సైన్స్ మ్యూజియంలోని 12 కేజీబీవీల ఉపాధ్యాయులకు, 23వ తేదీన ఎన్టీఆర్ జిల్లాలో 3 కేజీబీవీలకు, ఏలూరు జిల్లాలో 3, బాపట్ల జిల్లాలోని 4 కేజీబీవీల ఉపాధ్యాయులకు విజయవాడలోని సాల్ట్ కార్యాలయంలో శిక్షణ ఇవ్వనున్నట్లు ఆయన తెలిపారు. ఇంటర్ పాస్ అయినటువంటి సర్టిఫికెట్లు కళాశాలకు చేరాయి. జిల్లా అంటే కడప జిల్లాలోని అన్ని జూనియర్ కళాశాలకు 2024 విద్యా సంవత్సరంలో ఇంటర్మీడియట్ కోర్సు పూర్తి చేసిన విద్యార్థులకు ఇంటర్మీడియట్ పాస్ సర్టిఫికెట్లను సంబంధిత కళాశాలకు పంపించామని ఇంటర్ ఆర్ఐఓ బండి వెంకట సుబ్బయ్య తెలిపారు. విద్యార్థులు నేరుగా కళాశాల ప్రిన్సిపల్ ను సంప్రదించి పాస్ సర్టిఫికెట్లను పొందాలని ఆర్ఐఓ తెలిపారు. ఇక బదిలీల నిలిపివేతపై హైకోర్టుకు టీచర్లు. గత ప్రభుత్వం జారీ చేసిన ఉపాధ్యాయుల బదిలీల ఉత్తర్వులను నిలిపివేస్తూ ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను పక్కన పెట్టాలని కోరుతూ పలువురు ఉపాధ్యాయులు హైకోర్టును ఆశ్రయించారు. ఈ ఏడాది మార్చిలో పలువురు టీచర్లు హెచ్ఎంలకు బదిలీ చేస్తూ గత ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్నికల షెడ్యూల్ వచ్చిన నేపథ్యంలో ఎన్నికల ప్రవర్తన నియమావళి ముగిసే వరకు బదిలీ అయిన టీచర్లను రిలీవ్ చేయవద్దని అప్పటి ప్రభుత్వం డిఈఓలను ఆదేశించింది. కాగా బదిలీల్లో అనేక అక్రమాలు జరిగాయని, కోట్లాది రూపాయలు చేతులు మారాయన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. అయితే ఎన్నికలు కూటమి ఘన విజయం సాధించడంతో పాఠశాల విద్యా కమిషనర్ ఆ టీచర్ల బదిలీ ఉత్తర్వులు అమలును నిలిపివేయాలని ఆదేశించారు. దీంతో ఆయా టీచర్లు హతాశులయ్యారు. ఈ నేపథ్యంలో సుమారు 100 మంది హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసుపై కౌంటర్ దాఖలు చేసేందుకు జీపీ సమయం కోరగా హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సుబ్బారెడ్డి ఈ నెల 18వ తేదీ వరకు వాయిదా వేయడం జరిగింది. మొత్తానికి బదిలీల నిలిపివేతపై హైకోర్టుకు టీచర్లు వెళ్లడం జరిగింది. ఇక ఆర్సెట్ కు సంబంధించిన ప్రవేశాలపై ఉన్నత స్థాయి సమీక్ష. రాష్ట్రంలోని వివిధ విశ్వవిద్యాలయాల్లో ఉన్న పిహెచ్డి సీట్ల భర్తీకి మే మొదటి వారంలో వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నిర్వహించిన ఆర్సెట్ 2024 ప్రవేశాలపై శుక్రవారం రాష్ట్ర స్థాయిలో ఉన్నత విద్యా మండలి నిర్వహించిన సమీక్ష సమావేశంలో యూనివర్సిటీ వీసీ ఆచార్య KR Rajani virtual గా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీసీ మాట్లాడుతూ గత నెల 24 నుంచి 5 రోజుల పాటు వివిధ విశ్వవిద్యాలయాల్లో సీట్ల కేటాయింపుకు కౌన్సిలింగ్ జరిగిందని అన్నారు. స్థానిక BRAUలో 6 విభాగాల్లో PhD చేసేందుకు అవకాశం ఉందని చెప్పారు. ఇందుకు సంబంధించి పరిశోధన గైడ్లను కేటాయించాలని ఉన్నతాధికారులు సూచించారని తెలిపారు. కార్యక్రమంలో ఉన్నత విద్యామండలి ఇన్ఛార్జ్ చైర్మన్ ఆచార్య K Rammohan Rao, RCET convener Acharya B Devaprasad Raju తదితరులు పాల్గొన్నారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.